నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పెట్రోల్ మరియు డీజిల్ దొంగలు ఎక్కువైపోయారు. కొంతమంది పెట్రోల్ బంకుల వద్దకు వెళ్లిన తర్వాత పెట్రోల్ కొట్టించుకొని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉంటే, మరికొంతమంది ఆ యొక్క కంపెనీలకు సంబంధించిన ఇంధన స్టేషన్లకు వెళ్లి దొంగతనంగా తమ యొక్క వాహనాలలో ఈ యొక్క పెట్రోల్ కానీ డీజిల్ కానీ పట్టించుకుంటూ ఉన్నారు. తాజాగా హవర్లీ గవర్నరేట్ పరిధిలోని రెండు పెట్రోల్ స్టేషన్లలో ఇంధనాన్ని దొంగలించిన వారిని అరెస్టు చేయాలని చెప్పి హవల్లీ పోలీసులకు ఒక ఫిర్యాదు అందింది. అలాగే ఒక కువైటీ పౌరుడు ఇంధనాన్ని విక్రయించే కంపెనీ ప్రతినిధి ఆ యొక్క కువైటీ పౌరుడికి జపాన్కు సంబంధించిన ఒక కారు ఉందని చెప్పి, అలాగే యొక్క కారు వివిధ రోజుల్లో కంపెనీకి సంబంధించిన పెట్రోల్ బంకుకు వెళ్లి అనేక సార్లు అక్కడ పెట్రోల్ కొట్టించుకున్నాడని చెప్పి, అలాగే యొక్క పెట్రోల్ విలువ మనం చూసుకుంటే కేవలం పది దినార్లే. పెద్ద పొజిషన్ లో ఉండి ఆ యొక్క కంపెనీలో పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఐదు దినార్లకు పది దినార్లకు కక్కుర్తి పడి ఇలా చాలా సార్లు పెట్రోల్ దొంగతనం చేశాడని చెప్పేసి కేసు నమోదవడం జరిగింది. ప్రస్తుతానికి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఐదు దినార్ల దగ్గర పది దినార్ల దగ్గర ఇలా చేస్తే గాని పెద్ద పెద్ద ఉద్యోగాలే ఊడిపోతాయనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఒకవేళ అది నిజమని తెలిస్తే గాని అతన్ని ఉద్యోగం నుంచి తొలగించే అవకాశం కూడా ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.